హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను ఢిల్లీలో ఉంటానండి. యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను నేను. కరువుబాగ్లో నాకు ఆఫీస్ ఉందండి. ఏజెంట్ పాటుగా నా ఆఫీస్ కలిపి ఉంటుంది. ఈ ఆఫీస్లోనే ఉన్నాను. ఆయనతో పాటుగా, ఆయన ఆఫీస్తో పాటుగా నా ఆఫీస్ ఉంటుంది. నేను ఇక్కడే కూర్చుంటా ఉంటాను. ఇది కరువుబాగ్లో ఉందండి. ఆఫీస్లోంచి ఇప్పుడు మాట్లాడుతున్నాను నేను. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నా వెహికల్స్ ప్రమోషన్స్ అన్ని నా యూట్యూబ్ ఛానల్ ద్వారా చేస్తాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి వెహికల్ ప్రమోషన్తో పాటుగా ప్రతి మండే కూడా నేను డాక్టర్ కార్ అనే ఒక ఎపిసోడ్ చేస్తానండి. డాక్టర్ కార్ అనే ఒక ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ దేని గురించి అంటే వెహికల్ గురించి, వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం నేను ఈ ఎపిసోడ్ చేయడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ వెహికల్ మెయింటెనెన్స్ కానీ, వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ కానీ, సంథింగ్ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మీద ఒక వీడియో చేయటం జరుగుతుంది. ఈ వీడియో దేని గురించి అంటే ఆల్రెడీ చాలా మందికి తెలుసు అన్ని విషయాలు. వాటి గురించి తెలిసిన వాళ్ళ గురించి కాకుండా కొత్తగా ఎవరన్నా వెహికల్ గురించి తెలియని వాళ్ళు, డాక్యుమెంటేషన్ ఏమేం కావాలని రిక్వైర్మెంట్ తెలియని వాళ్ళు ఉంటారు. వెహికల్ మెయింటెనెన్స్ కానీ, ట్రాఫిక్ రూల్స్ కానీ, టైర్ల యొక్క రకాల గురించి కానీ కొంతమంది తెలియని ఉంటారు. వాళ్ళ గురించి ఈ వీడియో చేస్తున్నాను కానీ వేరే వాళ్ళ గురించి ఈ వీడియో కాదండి. ఎవరికి తెలియదో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తాను. దయించి వేరే మీరు తప్పుగా అనుకోవద్దు. ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నాడు ఈయన, మాకు తెలిసిన విషయాలే కదండి. తెలియని వాళ్ళ గురించి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, దయించి అర్థం చేసుకోండి. ఇకపోతే ఈ వారం వచ్చేసరికి, ఈ వారం నేను చేసే వీడియో వచ్చేసరికి how many types of engines, అంటే మన కారులో వాడే ఇంజిన్స్ ఎన్ని రకాలు అనేది ఈ వీడియోలో నేను చేయబోతున్నాను. కొంత ఏదైనా ఇంజిన్స్ వచ్చేసరికి natural engine, turbo engine, super turbo engine అని 3 టైప్ ఆఫ్ ఇంజిన్స్ ఉంటాయి. అంటే జనరల్గా కారులో వాడే ఇంజిన్స్. ఈ ఇంజిన్ గురించి ఈ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను. ఇది చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a home. Then coming to the episode అండి. Then చాలా మంది, కొంతమంది నా సబ్స్క్రైబర్స్ కానీ నా ఫ్రెండ్స్ కొంతమంది ఆల్రెడీ ఢిల్లీలో వెహికల్ కొనుక్కుని వెళ్ళిన వాళ్ళు కొంతమంది చెప్పడం ఏంటంటే, మేము ఇక్కడి నుంచి కొనుక్కుని వెళ్ళిన తర్వాత మేము మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 30,000 40,000 వెహికల్ మీద మేము ఆ వెహికల్ రిపేర్ అని అదని ఇదని చెప్పేసి మేము ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది అని చాలా మంది నాతో కొంతమంది చెప్పడం జరిగింది. నేను చెప్తున్నానండి, ఇంత ఢిల్లీ ఇంత దూరం వచ్చి మనం the best వెహికలే మనం పట్టుకెళ్ళాలి, రస్టింగ్ లేకుండా, యాక్సిడెంట్ అవ్వకుండా the best వెహికలే మనం పట్టుకెళ్ళాలి. మళ్ళీ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిన తర్వాత మళ్ళీ మనం 20-30 వేలు, ఒక 40,000 వరకు దాని మీద ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా కరెక్ట్ కాదండి. అది చాలా తప్పండి అది. అందువల్ల ఇక్కడి నుంచి ఇంత దూరం వచ్చామంటే బెస్ట్ వెహికల్ కొనుక్కోవాలి. ఇంత దూరం వచ్చి మళ్ళీ ఆ వెహికల్ అక్కడ తీసుకెళ్ళి 30-40 వేలు పెడతాం అనేది చాలా బాధాకరమైన విషయం. అటువంటి వాళ్ళకి చెప్తున్నాను. అంటే అలా పెట్టారంటే అలా కరెక్ట్ వెహికల్ తీసుకోలే సారీ, వాళ్ళు కరెక్ట్ వెహికల్ తీసుకోలేదని అర్థం అండి. ఎప్పుడన్నా మనం వెహికల్ కొంటే, అది ఢిల్లీ కావచ్చు ఎక్కడైనా సరే కొంటే వెహికల్ మనం 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు దాని మీద మేజర్ రిపేర్స్ ఏమి చేయించకుండా ఉంటే అప్పుడు మనం కరెక్ట్ వెహికల్ తీసుకున్నామని అర్థం అండి. అలా కాకుండా అది తీసుకెళ్ళిన వెంటనే ఒక నెలలో, 2 నెలలు, 3 నెలలు, 4 నెలల తర్వాత దాని మీద మనం ఏదన్నా అంటే మేజర్ రిపేర్స్ చెప్తాను నేను, main general repairs, running repairs గురించి నేను మాట్లాడతలేదు. Major repairs, general repairs అంటే ఏంటంటే అండి, ఆ వెహికల్ టైర్కి సంబంధించి జనరల్ రిపేర్స్, ఏమైనా మెయింటెనెన్స్ సంబంధించిన విషయాలు. ఎందుకంటే మన షర్టు, ప్యాంటు, మన షూస్, ఇవి మన మెయింటెనెన్స్, స్ప్రే, ఇటువంటి మన మెయిన్. కారు కూడా కొన్ని మెయింటెనెన్స్ ఉంటాయి. జనరల్గా సీట్ కవర్స్ బాగోపోవటం, టైర్స్ బాగోపోవటం, ఇవి జనరల్ మెయింటెనెన్స్. ఇంకా రన్నింగ్ రిపేర్లు అంటారు. రన్నింగ్ రిపేర్ మనకు వచ్చేది ఫీవర్ కానీ, దగ్గు కానీ, హెడేక్, ఇది రన్నింగ్ రిపేర్. అలాగే కారు కూడా రన్నింగ్ రిపేర్లు ఉంటాయండి. క్లచ్ ప్లేట్స్ అరిగిపోవటం కానీ, బ్రేక్ బ్యాండ్స్ అరిగిపోవటం, ఇది రన్నింగ్ రిపేర్. మేజర్ రిపేర్స్ వస్తే రేపు మేజర్ రిపేర్ అనేసరికి గేర్ బాక్స్ పాడవటం కానీ, లేకపోతే హెడ్ పాడవటం కానీ, ఇంజిన్ పాడవటం, ఇది మేజర్ రిపేర్స్. అలాగే మన దగ్గరికి వచ్చేసరికి కిడ్నీ ఫెయిల్ అవటం కానీ, హార్ట్ ఫెయిల్ అవటం, ఇది మేజర్ రిపేర్. అంటే మేజర్ రిపేర్స్ ఎప్పుడు రాకూడదండి. మనం అంత అమౌంట్ పెట్టి వెహికల్ అక్కడ కొన్నామంటే కంపల్సరీ 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు ఆ వెహికల్కి ఎటువంటి రిపేర్ రాకూడదండి. అంటే మెయింటెనెన్స్ కానీ రన్నింగ్ రిపేర్ ఓకే, కానీ మేజర్ రిపేర్లు రాకూడదు. అలా రాకుండా ఉంటేనే మీరు కరెక్ట్ వెహికల్ తీసుకున్నారని అర్థము. లేకపోతే మీరు తీసుకున్న వెహికల్ కరెక్ట్ కాదు అని అర్థము. అంటే అది ఎవరు అంటే ఇక్కడ కరెక్ట్ వెహికల్ తీసుకోవాలంటే కరెక్ట్ పర్సన్ ఉండాలి ఇక్కడ. అంటే ఎవరైతే మీరు వెహికల్ మీకు సర్టిఫై చేస్తున్నాడో, ఎవరైతే మీకు సర్టిఫై చేస్తున్నారో, మీరు ఎవరినైతే నమ్మి ఇక్కడికి వచ్చారో అతను కరెక్ట్గా ఉండాలండి. అంటే అతను కరెక్ట్గా ఉంటేనే మీకు కరెక్ట్ వెహికల్ వస్తుంది. దాని గురించి నేను చెప్తానండి. నా పేరు శ్రీనివాసరావు అండి, కోసం శెట్టి. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. నేను మా ఫాదర్ is a mechanic. మా నాన్నగారు మెకానిక్ అవటం వలన నేను 10th class, intermediate, degree హాలిడేస్లో నేను వర్క్షాప్లో ఆయిల్ బట్టలు వేసుకుని నేను వర్క్షాప్లో వర్క్ చేశాను. ఆఫ్టర్ my degree నేను హైదరాబాద్లో మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేశానండి. మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేశాను. నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో పాటుగా ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉందండి నాకు. అంటే ఇదే ప్లాట్ఫామ్ నాకు. అటు చదువుకున్నాను, ఇటు మా ఫాదర్ మెకానిక్ అవటం వలన నేను మారుతిలో కూడా జాబ్ చేయటం వలన నాకు ఆటోమొబైల్ ఫీల్డ్ కూడా టచ్ ఉంది. ఇది రెండుటిని కలుపుకొని నేను the best vehicles కస్టమర్కి రస్టింగ్ వెహికల్ కానీ, యాక్సిడెంట్ వెహికల్స్ కానీ, ఇంజిన్ పర్ఫెక్ట్ వెహికల్ కానీ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. The best vehicle ఎప్పుడు కూడా the best vehicle ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ఇంకా నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లాట్ఫామ్, ఈ విధంగా ఎవరన్నా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే నా దగ్గరికి అని నేను చెప్పట్లేదండి, అంటే ఎవరైనా సరే మీకు అనుకువగా మీకు తెలుసున్న అతను ఫస్ట్ అతనికి ఆ వెహికల్ మీద ఆ నాలెడ్జ్ ఉందా లేదా, అతనికి ఆ నాలెడ్జ్ ఉండి అతను కరెక్ట్ వెహికల్ తీసుకుంటాడా లేదా అని అటువంటి వాడిని సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్, మనం ఎవరన్నా పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయాలన్నా కాలేజీలో జాయిన్ చేయాలన్నా చుట్టుపక్కల మనం ఎంక్వైరీ చేస్తాం, ఏ స్కూల్ మంచిది, ఏ స్కూలు ఏ కాలేజీ బెటర్ అని చెప్పి, ఎందుకంటే కుర్రవాడి భవిష్యత్తు కోసం అందులో మనం జాయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా ఆపరేషన్ చేయించాలి, అండర్ గ్రౌండ్ ఆపరేషన్ చేయించాలనుకుంటే ఆ పేషెంట్కి సంబంధించి ఆ జబ్బు చూసుకుని ఏ హాస్పిటల్ అయితే బెటర్ అని ఎంక్వైరీ చేసి ఆ హాస్పిటల్లో జాయిన్ చేస్తాం. అదేవిధంగా మనం ఏదన్నా కారు అనేది మన ఇంటితో సమానం అండి. ఏదైనా కారు కొనుక్కోవాలనుకుంటే ఆ కారుకి సంబంధించి ఎవరన్నా ఎక్స్పర్ట్, అందులో ప్రావీణ్యం ఉన్నవాడు, నైపుణ్యం ఉన్నవాడు ఎవరన్నా ఉన్నారేమో అది చూసుకుని వాళ్ళతో కారు కొనిపించుకుంటే 1 year 2 years వరకు ఆ కారు జోలికి మనకు వెళ్ళవలసిన పని లేదండి. అట్లా కాకుండా మిడిమిడి జ్ఞానం వాళ్ళు వెహికల్ కొనుక్కుంటే బండి అక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ ఉన్న ఆల్రెడీ అది ఏదో యాక్సిడెంట్ చేసింది, అక్కడికి వెళ్ళేసరికి బై రోడ్లో తిరుగుతూ ఉంటుంది, గోతుల్లోని గతుకులో తిరుగుతూ అప్పటికే కోసాలు దానికి అరిగిపోతాయండి. కోసాలు కదిలిపోయి మళ్ళీ దానికి 20-30 వేలు మనం పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. అందువల్ల ఆ ప్లాట్ఫారంలో అంత అనుభవం ఉన్న వాళ్ళని, నైపుణ్యం ఉన్న వాళ్ళని చూసుకుని అప్పుడు ఆ కారు కొనుక్కోవడం అనేది చేస్తే మీకు ఈ ప్రాబ్లం రాదండి. ఓకే సార్, నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు ఎపిసోడ్ వచ్చేసరికి ఇంజిన్ అండి. How many engines మొత్తం మనకున్న వీటిల్లో ఫస్ట్ నుంచి వచ్చేది 3 టైప్ ఆఫ్ ఇంజిన్స్ ఉంటాయి. Natural engine, turbo engine, super turbo engine. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది super turbo engine. Normal engine గురించి మనం మాట్లాడుకుందాం. నార్మల్ ఇంజిన్ అనేది ఏముంటుందంటే అండి, ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది. ఎయిర్ ఫిల్టర్లో నుంచి ఎప్పుడైనా సరే అసలు ఇంజిన్ ఎలా మండుతుంది, ఎప్పుడూ కూడా ఎక్కడైనా సరే మనకి ఎక్కడైనా మంటలు అంటుకున్నప్పుడు మంటలు మామూలుగా ఎక్కడైనా మామూలుగా ఉన్నప్పుడు ఎక్కువ గాలి వచ్చినప్పుడు, ఎక్కువ గాలి వస్తే ఆ మంటలు ఇంకా పెద్దవి అవుతాయండి. అంటే చల్లని గాలిలో ఆక్సిజన్ శాతం ఎక్కువ ఉంటుంది, చల్లని గాలిలో ఆక్సిజన్ శాతం ఎక్కువ ఉంటుంది. హీట్ గాలిలో వచ్చేసరికి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉంటుంది. హీట్ గాలి ఎప్పుడు పైకి వెళ్ళిపోతుందండి. మనకి వంటగదిలో ఎగ్జాక్ట్ ఫ్యాన్ ఉంటుంది కదండి, ఎగ్జాక్ట్ ఫ్యాన్ పైన పెడతారు. ఎందుకు పెడతారంటే మనం వంట చేసేది హీట్ పైకి వెళ్తుంది కాబట్టి ఎగ్జాక్ట్ నుంచి బయటికి వెళ్ళిపోతుందండి, ఎగ్జాక్ట్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. దానికోసం ఎగ్జాక్ట్ పడి పెడతాం. ఓకేనండి. అందుకని ఈ నార్మల్ ఇంజిన్ వచ్చేసరికి ఈ ఎయిర్ ఫిల్టర్లో నుంచి ఎయిర్ తీసుకుని ఆ ఎయిర్ని ఇంజిన్లోకి సప్లై చేసి ఆ వచ్చిన ఫ్యూల్ పవర్తో కలిసి మనం పంపించిన మన ఎయిర్ ఫిల్టర్లో నుంచి వెళ్ళే ఎయిర్ తోటి మండి అది మనకి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. శక్తిని ఉత్పత్తి చేసి పిస్టన్ని నెట్టి పిస్టన్ని తిప్పుతుంది. ఆ శక్తి బండి మూవ్ అవుతుంది జరుగుతుంది. కానీ ఈ ఎయిర్ అనేది నార్మల్ ఇంజిన్లో ఈ ఎయిర్ అనేది ప్రతిసారి కరెక్ట్గా వెళ్దండి. ఒకసారి 30% వెళ్తుంది, ఒకసారి 40%, ఒకసారి 10%. బయట ఉన్న హీట్ని బట్టి, హీట్ ఎండాకాలం అయితే హీట్ తీసుకుంటుంది కాబట్టి అదే హీట్ వెళ్తే పెద్దగా మంట, కార్బన్ ఆక్సైడ్ లోపల పోతుంది ఎక్కువ, ఆక్సిజన్తో చల్లగాలి లోపల పోదు. చల్లగాలి లేకపోవడం వల్ల అది ఆ లోపల ఉన్న మన ఫ్యూల్ 100% అది మండదు. 100% మనకు మండకపోయినప్పుడు మనకు మైలేజ్ రాదు. చేయలే సారీ, 100% మండకపోవడం వల్ల దానికి మైలేజ్ రాదు, మన బండి కూడా అంత పికప్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంది. దీని గురించి అని పాత ఇంజిన్లో ఉన్న సిస్టమ్ అంటే ఎయిర్ ఫిల్టర్ నుంచి ఎయిర్ వెళ్ళే సిస్టమ్ అని. అందువలన 60% మాత్రమే ఫ్యూల్ కన్జంప్ట్ అయ్యేది, మిగిలినంతా బయటకు అవటం వలన పెద్దగా మైలేజ్ వచ్చేది కాదు. దీన్ని ఫైండ్ అవుట్ చేయటం, దీన్ని ఎలాగ రెక్టిఫై చేయాలని ఆలోచించి స్విట్జర్లాండ్ అండి, స్విస్ అంటే స్విట్జర్లాండ్, ఆల్ఫర్డ్ బుచ్చి అని ఒక ఆయన ఈ టర్బో ఇంజిన్ ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. 1900 సంవత్సరంలో టర్బో ఇంజిన్ ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. దీని మీద ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ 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 ఈ ఇంజిన్ ఫస్ట్ టైం 1920లో విమానాలకు వాడటం జరిగిందండి. ఈ టర్బో ఇంజిన్ అనేది, టర్బో ఇంజిన్ అనేది శక్తిని ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది. ఈ టర్బో ఇంజిన్ అనేది ఎలా పనిచేస్తుంది, కార్ల విషయానికి వస్తే ఎలా పనిచేస్తుందో చూద్దాం. మనకు విమానాల గురించి వద్దు, కార్ల విషయానికి వస్తే ఏ విధంగా పనిచేస్తుందో మనం చూద్దాం. ఈ టర్బో ఇంజిన్ అనేది ఎలా పనిచేస్తుంది అంటే అండి, మనకి ఒక టర్బో పిల్లర్, ఒక టర్బో ఫ్యాన్ ఒకటి వస్తుంది. టర్బో ఫ్యాన్, ఈ టర్బో ఫ్యాన్ కి ఆపోజిట్ లో కూడా ఇంకొక ఫ్యాన్ ఇస్తారు. ఆపోజిట్ లో కూడా ఇంకో ఫ్యాన్, అంటే మనకి ఐరన్ వేడి చేసేటప్పుడు ఇలా తిప్పుతూ ఉంటారు చూసారంటే వెనకాల ఫ్యాన్ ఉంటుంది. ఆ ఫ్యాన్ ఎయిర్ తీసుకుంటుంది. ఆ ఎయిర్ తీసుకుని ఈ మంటను మండిస్తూ ఉంటుంది అన్నమాట. గాలిని తీసుకుని ఈ మంటను మండిస్తా. అలాగే ఈ టర్బో అనేది, ఈ టర్బో అటువంటి వీల్ను దాన్ని పెట్టి అటు ఇటు ఒక వీలు అటు ఒక వీలు, రెండు వీళ్ళు పెట్టారు. రెండు వీళ్ళు పెట్టి ఒక వీలు ఒక వీలు ఒక వీలు, ఈ రెండు వీల్ని కనెక్ట్ చేశారండి. అంటే ఒక వీలు తిరిగితే ఇంకో వీలు కూడా తిరుగుతుందండి. అంటే దాన్ని కరెక్ట్ గా ఎయిర్ ఫిల్టర్ గాలి వచ్చే చోట పెట్టారు. అది ఎయిర్ ఫిల్టర్ దగ్గర ఎయిర్ వచ్చే చోట పెట్టి తీసుకున్నారు దాన్ని. ఇటువైపు నుంచేమో ఇది ఈ ఫిల్టర్ ఇది తిరిగితే కానీ ఇది ఎలా తిరగాలి, ఇంజిన్ కి కనెక్ట్ చేస్తే దానికి మళ్ళీ ఇంజిన్ మీద దాని ప్రెజర్ పెరుగుతుంది. దీన్ని ఎలా తిరగాలి, అందుకని ఈ టర్బోని ఏం చేశాడంటే ఈ టర్బోని ఇంజిన్ లో నుంచి వచ్చే ఎగ్జాక్ట్ లో నుంచి వచ్చే హీట్ వస్తుంది కదండి, ఎగ్జాక్ట్ లో నుంచి వచ్చే ఎయిర్ లో నుంచి ఇది తిరిగేలాగా, అంటే ఈ ఎగ్జాక్ట్ హీట్ వస్తుంది కదా, కార్బన్ డైఆక్సైడ్ హీట్ వస్తుంది కాబట్టి ఆ వచ్చే ఎగ్జాక్ట్ లో నుంచి వచ్చే స్మోక్, మనకి ఎలాగైతే సైలెన్సర్ లో స్మోక్ వస్తుంది కదా, దాన్ని దీన్ని ఫిట్ చేశారు ఇక్కడ. దాన్ని ఫిట్ చేసినప్పుడు ఆ హీట్ ద్వారా ఈ పిల్లర్ తిరుగుతుంది, అంటే ఈ ఫ్యాన్ తిరుగుతుంది. ఈ ఫ్యాన్ తిరగడంతో ఇటువైపు ఫ్యాన్ కూడా తిరగటం మొదలు పెడుతుందండి. ఇటువైపు ఫ్యాన్ తిరిగి ఇటువైపు నుంచి ఎయిర్ తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇది హీట్ ఎయిర్ అవ్వచ్చు, లేకపోతే మామూలు ఏ ఎయిర్ అన్న. కానీ ఈ మనకి ఎలాగంటే ఇది మన ఇంట్లో ఏసీ ఉంటుంది కదండి, ఏసీ ఎప్పుడు కూడా బయట నుంచి ఎయిర్ తీసుకుని బయట నుంచి ఎయిర్ తీసుకుని అది లోపలికి వెళ్ళి గ్యాస్తో మిక్స్ అయ్యి కూల్ చల్లదనం అయ్యి మనకి ఏసీ వస్తుంది. అదే టెక్నాలజీని ఇక్కడ వాడి, ఎయిర్ తీసుకోవడం స్టార్ట్ చేశాడండి. ఇక్కడ ఎయిర్ అంటే ఎక్కువ ఎయిర్, ఎంత ఎయిర్ తీసుకుంటే మనకి అంత కన్జంప్షన్ అంటే ఫ్యూల్ అంత ఎక్కువ మండటానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇటువైపు ఫ్యాన్ లోంచి కూడా ఈ ఫ్యాన్ తిరుగుతున్నప్పుడు ఇది ఎగ్జాక్ట్ ఫ్యాన్ లోంచి అంటే వేడి గాలి నుంచి వచ్చే దాంతో ఇది ఫ్యాన్ తిరుగుతుంది. ఈ ఫ్యాన్ తిరిగిన తర్వాత ఈ ఫ్యాన్ ఇందులోంచి ఈ ఎగ్జాక్ట్ లో ఈ ఎయిర్ ఫిల్టర్ లోంచి ఎంత ఎక్కువ ఎయిర్ తీసుకోవడం జరుగుతుంది అంటే మామూలుగా ఇది లేకపోతే 30% తీసుకునేది, ఇది ఉండటం వలన 80-90% ఎయిర్ తీసుకుని ఇంజిన్ లోకి మనకి హెడ్ లోంచి ఇంజిన్ లోకి ఎయిర్ తీసుకోవడం జరుగుతుంది అండి. ఈ ఎయిర్ మామూలుగా వెళ్ళిపోతే మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ ఎయిర్ వెళ్తుంది, అంటే హీట్ ఎయిర్ చల్ల ఎయిర్ రెండు కలిపి వెళ్తాయి. కానీ ఈ ఎయిర్ ని చల్లబరచాలని చెప్పేసి దీన్ని అంటే కంప్రెస్ చేశాడు. ఈ ఎయిర్ ని, ఈ హీట్ గా ఉన్న ఎయిర్ ని ఇటువైపు కంప్రెసర్ పెట్టి కంప్రెస్ చేశాడు. కంప్రెస్ చేసి దాన్ని ఇంటర్నల్ కూలర్ తో కూలింగ్ చేశాడు. దాన్ని ఇంటర్నల్ కూలర్ లో నుంచి వెళ్ళిన తర్వాత ఇది కూల్ అయిపోతుంది ఎయిర్, అంటే చల్లగా మనకి ఇంట్లో వచ్చే ఏసీ టైప్ అయిపోతుంది. ఎంత కూల్ ఏసీ మనం లోపల పంపిస్తే ఫ్యూల్ అంత అలా ఎక్కువ మండుతుందండి. అదే టెక్నాలజీని వాడి ఈ దీన్ని ఇంటర్నల్ కూలర్ నుంచి మొత్తం కంప్రెస్ చేసి ఇంటర్నల్ కూలర్ లో నుంచి బాగా కూల్ చేసి దీన్ని ఇంజిన్ లో పంపిస్తే ఈ కూల్ వలన ఆ మండేది ఇంకా ఇందులో ఉన్న ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది కదండి, కార్బన్ డైఆక్సైడ్ ఇది ఉంటుంది, ఇది ఆక్సిజన్ కూలింగ్ దాంట్లో ఎక్కువ ఆక్సిజన్ ఉంటుంది. ఈ ఆక్సిజన్ తో ఎక్కువగా అంటే 60% మండేది 90-95% మనకు మండి ఎక్కువ శక్తి ఉత్పత్తి అయ్యి మన ఇంజిన్ ఇంకా స్పీడ్గా వెళ్ళటం జరుగుతుంది, ఇంకా స్పీడ్గా ఎక్కువ వెళ్తాం జరుగుతుంది, మనకి మైలేజ్ కూడా పెరగటం జరుగుతుంది. ఇది టర్బో ఇంజిన్ యొక్క పనితనం. దానివలన మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఎక్కువ మనకి స్పీడ్గా వెళ్ళటం జరుగుతుంది. ఇది ఇందులో దాని తర్వాత వచ్చిన ఇది టర్బో ఇంజిన్ అండి. దాని తర్వాత వచ్చింది సూపర్ టర్బో ఇంజిన్. ఈ సూపర్ టర్బో ఇంజిన్ ఎందుకు వచ్చిందంటే అండి, ఈ టర్బో ఇంజిన్ లో వేడిగాలి ఉత్పత్తి చేయడానికి, అంటే వేడిగాలి బట్టి ఆ ఫ్యాన్ అంత స్పీడ్ తిరుగుతుంది. ఎంత వేడిగాలి వస్తుంది, ఎంత ఎక్కువ ఎగ్జాక్ట్ లో నుంచి మనకి ఆ ఎయిర్ వెనక్కి అదే మనకి వేస్ట్ గాలి పోతుందో, ఎంత వేస్ట్ గాలి పోతుందో అంత ఫాస్ట్ గా ఎంత ఎక్కువ వస్తుందో అంత స్పీడ్ గా ఇది తిరుగుతుంది. ఈ టర్బో తిరుగుతుంది, టర్బో నుంచి ఈ కంప్రెసర్ తిరుగుతుంది, ఈ కంప్రెసర్ ఎక్కువ ఎయిర్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఫస్ట్ స్టార్టింగ్ లో టర్బో ఇంజిన్లు ఏమవుతాయంటే అండి, అంత ఎక్కువ ఎగ్జాక్ట్ లో నుంచి వేస్ట్ గాలి పోదు, కొంచెం టైం పడుతుంది, అది దానికి టైం పడుతుంది. దీన్ని ఏమంటారంటే టర్బో ల్యాక్ అంటారు, టర్బో ల్యాక్ అంటారు. టర్బో ల్యాక్ రావడం వలన మనకి వెంటనే ఇది పికప్ తీసుకోదు, కొంచెం టైం తీసుకుంటుంది, ఇంజిన్ హీట్ ఎక్కే వరకు టైం తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఈ టర్బో ల్యాగ్ జరగటం, ఈ టర్బో ల్యాగ్ జరగటం వల్ల కొంత యొక్క ఫ్యూల్ వేస్ట్ అవుతుంది, మన పూర్తిగా మండటం లేదు, కొంచెం మైలేజ్ తేడా వస్తుంది. కాబట్టి ఈ టర్బో ల్యాగ్ని ఏం చేయాలని చెప్పి ఆ తర్వాత సూపర్ టర్బో అనే ఇంజిన్ తీసుకొచ్చారు. అప్పుడు ఈ టర్బో ల్యాగ్లో ఏం చేశారంటే అండి, ఈ టర్బోకు ఇటువైపు ఉన్న వీల్ని అంటే ఫ్యాన్ ఇటువైపు ఉన్న వీల్ని కంప్లీట్ తీసేసి ఈ కంప్రెసర్ ఒకటే వాడాడండి. కంప్రెసర్ ఒకటే వాడాడు. ఈ కంప్రెసర్ని దానికి ఇంజిన్తో కనెక్ట్ చేశాడు. చిన్న బెల్ట్ వేసి ఇంజిన్తో కనెక్ట్ చేసి ఇది ఇంజిన్ స్టార్ట్ అవగానే వెంటనే ఎంత స్పీడ్ అయితే అంత స్పీడ్ కంటిన్యూ తిరిగేలా చూసుకున్నాడు. అంత కంటిన్యూ తిరిగేలా చూసి అందులో నుంచి ఫుల్ ఎయిర్ అందులోకి వెళ్ళేలాగా లోపలికి ఇంటర్నల్ కూలర్కి వెళ్ళి కూల్ అయ్యి ఎక్కువ మండటం వలన ఇది ల్యాక్ ఉండదండి. అంటే సారీ, స్టార్ట్ చేసిన ఇమీడియట్లీ నుంచి మనకు మైలేజ్ వస్తుంది, వెంటనే ఇమీడియట్లీ పికప్ తీసుకుంటుంది. సూపర్ టర్బోలో ఈ టర్బోలో వచ్చే ల్యాగ్ ఇందులో లేకుండా దీన్ని తప్పించి సూపర్ టర్బో ఇంజిన్లు ఇప్పుడు సూపర్ టర్బో ఇంజిన్లు మనకి ప్రెసెంట్ ఎక్కడి నుంచి ఇంట్రడ్యూస్ చేశాడంటే నెక్సాన్ ఇంజిన్ దగ్గర నుంచి, మనకి వెన్యూ దగ్గర నుంచి సూపర్ టర్బో ఇంజిన్ ఇప్పుడు వచ్చే అన్ని సూపర్ టర్బో ఇంజిన్లు. ఇప్పుడు మైలేజ్ పెరుగుతుందండి. మైలేజ్ మామూలుగా అయితే మనకి 18-20 వచ్చేది, ఇప్పుడు 25 వరకు మనకి మైలేజ్ వస్తుంది. సూపర్ టర్బో ఇంజిన్లో మనకేమీ ల్యాగ్ ఉండదండి, టైం టేకింగ్ ఉండదు. ఇమీడియట్ స్టార్ట్ చేసిన వెంటనే పికప్ తీసుకుంటుంది, వైబ్రేషన్ ఉండదు, ఏముండదు సూపర్ టర్బో ఇంజిన్లో. ఇప్పుడు సూపర్ టర్బో ఇంజిన్ తీసుకురావడం వల్ల ఇప్పుడు బెస్ట్ ఇంజిన్ని ఇప్పుడు సప్లై అవుతున్నాయండి సూపర్ టర్బో ఇంజిన్ వలన. ఇదండి మొత్తానికి టర్బో ఇంజిన్ పనితనం ఇది. ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయం తెలియపరచ నా కామెంట్ బాక్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటుందండి. ఎట్టి పరిస్థితుల్లో నేను కామెంట్ బాక్స్ ఓపెన్ చేసే పెడతాను. Please don't purchase the rusting vehicles. Happy happy driving అండి. సూపర్. ఈ ఎపిసోడ్ మీద కామెంట్ చేయండి. మీకు బాగుంటే బాగుందని చెప్పండి, బాగోకపోతే మీ సోదైతే సోదని చెప్పండి, నాకేం ప్రాబ్లం ఏం లేదు. తెలియని గురించి ఈ ఎపిసోడ్ చేయడం జరిగింది. నా నెంబర్ వచ్చేసరికి ఈ ఏదైనా వెహికల్ గురించి, క్వాలిటీ వెహికల్ గురించి నాకు కాల్ చేయాలంటే నా నెంబర్ 9346242721 నా నెంబరు. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. దయించి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా బెస్ట్ వెహికల్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much.